నమస్తే. చిత్తూరు జిల్లాలోని గంగవరం మండల పరిధిలోని ఒక గ్రామం అద్భుత ఆధ్యాత్మిక పరిణామానికి వేదికైంది. కొత్తగా నిర్మాణమైన శ్రీ కోదండరామస్వామి ఆలయంలో కుంభాభిషేక మహోత్సవం భక్తి శ్రద్ధలతో మహోన్నతంగా, వైభవోపేతంగా ప్రారంభమైంది. శాస్త్రవిధిగా వేద మంత్రోచ్చారణలతో ప్రతి క్రతువు పూర్తి కాగా రామనామాలతో ఆ ప్రాంతమంతా మారిమ్రోగిపోయింది.
జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్.
మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. పాంచరాత్ర ఆగమ ప్రకారముగా వైభవోపేతంగా జరిగిన శ్రీ కోదండరామస్వామి ఆలయంలో కుంభాభిషేక మహోత్సవాన్ని వీక్షిద్దాం రండి. మర్రిమాకులపల్లి గ్రామం ఈ పుణ్యకార్యానికి శాస్త్రోక్తంగా ముహూర్తాలు నిర్ణయించబడి ఆలయ ప్రాంగణంలో శుభప్రదంగా కలశాలను స్థాపించారు. విశ్వక్సేన ఆరాధనతో ఈ కార్యక్రమం మొదలైంది. విశ్వక్సేనుడి ఆరాధన అనేది ముఖ్యంగా శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత కలిగిన ఒక పూజా విధానం. దీన్ని సాధారణంగా ఏదైనా శుభకార్యం ప్రారంభించే ముందు నిర్వహిస్తారు. విశ్వక్సేనుడు మహావిష్ణువు యొక్క సర్వ సైన్యాధ్యక్షుడు. ఏదైనా పూజ, ఉత్సవం లేదా శుభకార్యం నిర్విఘ్నంగా జరగాలంటే ఆ విధులకు ఏ విధమైన అడ్డంకులు రాకుండా చూసేందుకు ఈయనను ఆరాధిస్తారు. గణపతి పూజ శైవ సాంప్రదాయంలో ఎంత ముఖ్యమో విశ్వక్సేనుడి పూజ వైష్ణవ సాంప్రదాయంలో అంత ముఖ్యమైనది. శ్రీ మహావిష్ణువు భక్తులకు ఆధ్యాత్మికంగా రక్షణ కవచంగా నిలిచి వారిని చెడు శక్తుల నుండి కాపాడటానికి విశ్వక్సేనుడిని ఆరాధిస్తారు. అనంతరం పుణ్యాహవాచన కర్మలు పూర్తి చేసి భక్తులచే సంకల్పం చెప్పించి కలశారాధన, కంకణధారణ వంటి పూజాక్రతువులు పరిపూర్ణమైన భక్తితో నిర్వహించబడ్డాయి. అయోధ్యాధిపతి అయిన దశరథుడికి పుత్రకామేష్టి యాగం ద్వారా జన్మించాడు శ్రీరాముడు. ఆ రాముడి గుణగణాలను కీర్తించడానికి ఉన్న ఈ జన్మ సరిపోదు. అటువంటి కోదండరాముడి ప్రతిష్టకు ముందు రోజు పూజలు పూర్తయ్యాయి.
జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్.
రెండవ రోజు సూర్యోదయ పూర్వమే శిలా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు పూర్తి కాగా, అభిషేకానికి ముందు ఆలయ ఆవరణలో విశ్వక్సేన ఆరాధనతో ఆచారాలు మొదలయ్యాయి. వేద పండితులు నిత్య విధులు నిర్వహిస్తూ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ హోమకుండంలో అగ్నిప్రతిష్ఠ చేసి వివిధ దేవతా హోమాలను నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ఠ సమయంలో హోమాలు నిర్వహించడం వెనుక అనేక ఆధ్యాత్మిక వైదిక కారణాలు ఉన్నాయి. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, విగ్రహానికి ప్రాణశక్తిని ప్రసాదించి ఆ స్థలాన్ని పవిత్రం చేసే ఒక ముఖ్యమైన ప్రక్రియ. కళాహోమం, శాంతి హోమం, అకల్మష హోమం వంటి హోమాలను శాస్త్రోక్తంగా నిర్వహించగా ప్రాంగణమంతా వేదఘోషలతో మారిమోగిపోయింది. అనంతరం పూర్ణాహుతి ద్రవ్యాలను భక్తులు శిరసున ఉంచి మంగళవాద్యాలతో ఆలయ ప్రదక్షిణగా వచ్చి ఆచార్యుల వేదమంత్ర ఘోష మరియు మంగళవాద్యాల నడుమ మహాపూర్ణాహుతిని సమర్పించారు. ఈ పవిత్ర సందర్భంలో గర్భగుడిలో నూతనంగా ప్రతిష్ఠించిన శ్రీ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వార్లకు అభిషేకం నిర్వహించారు. శుద్ధ జలంతో పాటు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, కొబ్బరి నీరు, అరటి పండ్లతో శాస్త్రోక్తంగా అభిషేకాలు జరిపారు.
కోదండరాముడు మా ఊర వెలిసారు, మర్రి మాకుల పల్లె అయోధ్యాయనిపుడు. కోదండరాముడు మా ఊర వెలిసాడు, మర్రి మాకుల పల్లె అయోధ్యాయనిపుడు.
దశరథుడి ప్రియ తనయుడు రాముడు మా గ్రామ దేవుడై వెలసెను ఆ రాముడు. దశరథుడి ప్రియ తనయుడు రాముడు మా గ్రామ దేవుడై వెలసెను ఆ రాముడు. కౌసల్యానందనుడు ధర్మనిరత రాముడు, కౌసల్యానందనుడు ధర్మనిరత రాముడు. మా ఊర జనులను ధరింపగవచ్చే రాముడు, కోదండ రాముడు మా ఊర వెలిశాడు. మర్రిమాకుల పల్లె అయోధ్యాయనిపుడు. భరత లక్ష్మణ శత్రుఘ్నాగ్రజుడు రాముడు మా బతుకులు పండించగా వెలసే రాముడు. భరత లక్ష్మణ శత్రుఘ్నాగ్రజుడు రాముడు మా బతుకులు పండించగా వెలసే రాముడు. ప్రేమమూర్తి సీతాపతి ఆ శ్రీరాముడు, ప్రేమమూర్తి సీతాపతి ఆ శ్రీరాముడు. మాక భయమిచ్చి వెలసని చట కోదండరాముడు, కోదండరాముడు మా ఊర వెలిశాడు.
అనంతరం హిరణ్యాభిషేకం నిర్వహించారు.
మర్రిమాకుల పల్లె అయోధ్యాయనిపుడు. కోదండరాముడు మా ఊర వెలిశాడు. మర్రిమాకుల పల్లె అయోధ్యాయనిపుడు.
మంగళ నీరాజనాలతో ఆలయ వాతావరణం మంగళమయంగా మారిపోయింది.
కోదండరాముడు మా ఊర వెలిసారు. మర్రిమాకుల పల్లె అయోధ్యాయనిపుడు. కోదండరాముడు మా ఊర వెలిసాడు. మర్రిమాకుల పల్లె అయోధ్యాయనిపుడు.
ఆలయ ప్రాంగణంలో స్థాపించిన కలశాలకు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి అనంతరం గర్భగుడిలో ఉన్న దేవతలకు కుంభాభిషేకం చేశారు. తదుపరి భక్తులు తమ ఇళ్ల నుండి పవిత్ర జలంతో నిండిన కలశాలను తమ శిరస్సుపై ఉంచి ఊరేగింపుగా తీసుకువచ్చారు. భక్తులు తమ ఇంటి నుండి తీసుకువచ్చిన కలశ జలాలతో ఆలయ గోపుర శిఖరానికి కుంభాభిషేకం నిర్వహించారు. ఇది ఒక అరుదైన దృశ్యం. ఎందుకంటే గ్రామమంతా ఒక్కటై జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ శ్రీరామనామంతో ప్రతిధ్వనించింది.
అనంతరం సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి నూతన విగ్రహాలను పరిమళ భరితమైన వర్ణమయ పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించారు. అనంతరం గోదర్శనం చేయించి గోవుకు పూజలు జరిపారు. తరువాత స్వామివార్లకు అష్టోత్తర పుష్పార్చన, షోడశోపచారాది పూజలతో స్వామివారి ఆరాధన ఘనంగా జరిగింది. కర్పూరహారతుల నడుమ దేదీప్యమానంగా వెలుగొందుతున్న సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వార్లను దర్శించటం మన అదృష్టం. ఈ మహోత్సవంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి దివ్య దర్శనాన్ని పొంది కోటి ఆశయాలతో కోటి వరాల కోసం వచ్చిన భక్తులకు ఈ కుంభాభిషేక మహోత్సవం ఒక అపూర్వ ఆధ్యాత్మిక అనుభూతిని ప్రసాదించింది. మార్రిమాకులపల్లి గ్రామంలోని శ్రీ కోదండరామస్వామి దేవాలయం ఇక భక్తుల హృదయాలలో మరో ఆధ్యాత్మిక క్షేత్రంగా చిరస్థాయిగా నిలిచిపోయింది. ఇది కేవలం ఒక మహోత్సవం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక యాత్ర. Bhakti శ్రద్ధల పునాది మీద నిర్మితమైన ప్రగాఢమైన విశ్వాసం. మరో కార్యక్రమంలో కలిసే ముందు ఇలాంటి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.